స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారు అని, ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ సిరి సంపదలు కొలువు ఉంటాయని మన పెద్దలు చెప్పారని బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు శంకర్, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు ఉమా సురేష్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో మహిళలపై ఎవరైనా దాడులకు పాల్పడితే శిక్షలు కఠినతరం చేయాలన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని స్థానిక శివానుభవ మండపంలో భారతీయ మహిళా మోర్చా ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు భారీగా పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా మహిళలు బతుకమ్మ పాటలు పాడారు. దాండియా పాటలకు అనుగుణంగా నృత్యాలు చేస్తూ ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దాడులను ఖండించారు. దాడులకు పాల్పడితే శిక్షలు కఠినతరం చేయాలన్నారు. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా నాయకులు పద్మగౌడ్, రజిత, శిల్ప, బాలమణి పాల్గొన్నారు.
స్త్రీలు ఎక్కడ పూజించబడతారో అక్కడ దేవతలు కొలువుంటారని మనం మన పెద్దలు అంటూ ఉంటారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ అభివృద్ధి కూడా సిరి సౌభాగ్యాలుగా ఉంటుందని మన పెద్దలు కూడా అంటుంటారు. మాతృవత్ సదావేషు పరస్త్రీని తల్లిగా చూడాలనే సమాజంలో మనం కూడా ఉన్నాము. ఇలాంటి సమాజంలో మనం వారసులమైనందుకు గర్వంగా ఉంది. కానీ ఆ స్త్రీపైనే సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, అత్యాచారాలు చూస్తుంటే ఈ సమాజంలో ఎందుకున్నామా అనిపిస్తుంది. స్త్రీ గౌరవాన్ని, నాయకత్వ లక్షణాలను పెంపొందించే తిరిగి మహిళా పునర్వైభవానికి భారతీయ జనతా పార్టీ, భారతీయ మహిళా మోర్చా ద్వారా ప్రయత్నం చేసే అవకాశం రావడం నేను అదృష్టంగా భావిస్తున్నాను.
మహిళ అంటే అమ్మ, అంటే అమ్మ కంటే తీయనైనా గొప్పనైనా పదం ఇక్కడ ఈ భూమి మీద కానీ మనుషుల జీవితాల్లో కానీ ఉండదు. యమధర్మరాజునే ఎదిరించి తన భర్త ప్రాణాలను కాపాడుకున్న సతీ సావిత్రి, సతీ సావిత్రి. అట్లా చెప్పుకుంటా పోతూ ఉంటే మనం పొద్దున లేస్తే లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురు అమ్మలను కొలుస్తూ ఉంటాం. ప్రతి ఇంట్లో నిత్యం అమ్మవారి పూజ జరుగుతూ ఉంటుంది. ఒకటే నా విజ్ఞప్తి ఏమిటంటే, ఇప్పుడున్న జనరేషన్లో కొంచెం మనం ఇంగ్లీష్ మోజులో పడిపోయి మన అమ్మ భాషను మర్చిపోయినాం. పిల్లలకు దయచేసి ఒక టీవీ, సెల్ ఫోన్లకు కొంచెం దూరంగా పెట్టి అందరి ఆడపిల్లలకు విద్య విద్య ప్రాముఖ్యతను తెలియజేసి కంపల్సరీ విద్య పట్ల మీరే అవగాహన కల్పించాలి.